Hi friends, welcome back to channel Ammu Study Guide. ఈరోజు మన టాపిక్ ఆదేశ సూత్రాలను గురించిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది అన్ని రకాల competitive exams రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, 48వ ఆర్టికల్ దేనిని గురించి వివరిస్తుంది? ఆన్సర్ గోవధ నిషేధం, వ్యవసాయం, పశుపోషణ మరియు పర్యావరణ పరిరక్షణను గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్, ఇంతవరకు అమలు చేయబడని ఆదేశిక సూత్రాలు ఏవి? ఆన్సర్ ఒకే విధమైన శిక్షా స్మృతి. నెక్స్ట్ వన్, శిథిలమవుతున్న దేవాలయాలను మరియు కట్టడాలను రక్షించే బాధ్యత ఎవరిది? ఆన్సర్ 49వ ప్రకరణ ప్రకారం ప్రభుత్వానిది బాధ్యత. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో మ్యాగ్నా కార్టాగా పిలువబడే భాగమేది? Answer part 3. Next one, ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాలు ఒకదానికొకటి అనుబంధాలే తప్ప వేరేవి కావు, వేరు వేరు కావు అని ఏ కేసులో తెలియపరచబడింది? ఆన్సర్ మినర్వామిల్ కేసులో. నెక్స్ట్ వన్, ఆదేశిక సూత్రాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆన్సర్ 3 రకాలుగా. తర్వాత క్వశ్చన్, ఉచిత విద్య సదుపాయాల ఏర్పాట్లను గురించి తెలియజేయు ప్రకరణ ఏది? ఆన్సర్ 45వ ప్రకరణ. నెక్స్ట్ వన్, వ్యవసాయం, పాడి పరిశ్రమ, జంతు వధ నిషేధం ఏ నిబంధనలో కలదు? ఆన్సర్ 48వ నిబంధనలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఆదేశ సూత్రాలు ఏ భాగంలో కలవు? ఆన్సర్ 4వ భాగంలో కలవు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదేశ సూత్రాలను మనం ఏ దేశం నుంచి గ్రహించడం జరిగింది? ఆన్సర్ ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి ఆదేశిక సూత్రాలను పొందడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆదేశిక సూత్రాలను లక్ష్యాలు మరియు ఆశయాల మేనిఫెస్టోగా ఎవరు వర్ణించారు? ఆన్సర్ కేసీ వేర్ గారు వర్ణించారు. లాస్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల కంటే ఆదేశిక సూత్రాలకు ప్రాధాన్యతనిచ్చిన సవరణ ఏది? ఆన్సర్ 42వ రాజ్యాంగ సవరణ. Thanks for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.